Karthika Deepam 2 నేటి ఎపిసోడ్లో ఉత్కంఠభరితమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. దీప తన వ్యాపార ఆలోచనను కార్తీక్తో పంచుకోగా, శ్రీధర్ ఆమె మాటలు వింటాడు. మరోవైపు, కాశీ ఉద్యోగం గురించి అబద్ధం చెప్పాడని తెలిసి స్వప్న తీవ్ర షాక్కు గురవుతుంది. ఈ డ్రామా కొనసాగుతుంది. Karthika Deepam 2 శనివారం ఎపిసోడ్లో ఈయనకు నిన్న రాత్రి చెప్పింది అర్థం కాలేదేమో, మళ్లీ ఉదయాన్నే గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేశారని అంటుంది కాంచన. కోపంగా శ్రీధర్కి కాల్ చేస్తుంది. ఏంటి మెసేజ్ చేశారు అని అడుగుతుంది. నీతో ఒకటి చెప్పాలి అంటాడు శ్రీధర్. జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ సీఈఓగా మొదటి రోజు ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్తాడు. అది మీ ఇంట్లో మీ భార్యకు చెప్పి వెళ్ళండి అంటుంది కాంచన. ఇంతలో అక్కడికి వచ్చిన కార్తీక్ ఫోన్లో ఎవరమ్మా మాస్టారా అని అడుగుతాడు. కాదు, రాంగ్ నెంబర్ అని చెప్పి కట్ చేయకుండానే ఫోన్ పక్కన పెడుతుంది కాంచన. ఇలా చెప్తోంది ఏంటి అని లైన్లో ఉంటాడు శ్రీధర్. ఇదిగో ఈ పూలు దీపకు ఇవ్వు అని కార్తీక్కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కాంచన. అత్తయ్య ఏది అనుకుంటూ అక్కడికి వస్తుంది దీప. ఇదిగో ఈ పూలు పెట్టుకో అని దీప తలలో పెట్టి పొగుడుతుంటాడు కార్తీక్. వాళ్ల మాటలు వింటూ ఉంటాడు శ్రీధర్. ఇంతలో దీపకు ఓ ఆలోచన వస్తుంది. బావ నీకు ఒక ఆలోచన చెప్తాను, తక్కువ చేసి చూడొద్దు అంటుంది. ఏంటో చెప్పమంటాడు కార్తీక్. గతంలో నేను సైకిల్పై టిఫిన్స్ పెట్టుకుని అమ్మినట్లు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ నుంచి కూడా చిన్న చిన్న ఫుడ్ కోర్ట్స్ పెట్టి అపార్ట్మెంట్స్, జనాలు ఎక్కువగా ఉన్న చోట అమ్మితే ఎలా ఉంటుంది అని అడుగుతుంది. ఐడియా బాగుంది కానీ దీనిపై నిర్ణయం తీసుకోవాల్సింది మా నాన్న అంటాడు కార్తీక్. ఈ ఆలోచన మామయ్య గారికి ఖచ్చితంగా నచ్చుతుంది అంటుంది దీప. మరోవైపు కాశీ ఫోన్ మోగుతూ ఉంటుంది. లిఫ్ట్ చేయాలా వద్దా అనుకుంటూనే లిఫ్ట్ చేస్తుంది స్వప్న. ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతలి వ్యక్తి ఫోన్ తీయడానికి ఎందుకురా ఇంతసేపు, ఇంకా పడుకునే ఉన్నావా? అయినా ఇప్పటివరకు పడుకునే అంత లగ్జరీ నీకు నాకు లేదులే మామా, ఎందుకంటే మన ఇద్దరికీ జాబ్ లేదు, జాబ్ వెతుక్కోవాలి అంటాడు. ఆ మాటలు విన్న స్వప్న షాకై ఫోన్ కట్ చేస్తుంది. అంటే కాశీ జాబ్ వచ్చిందని అబద్ధం చెప్పాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వస్తాడు కాశీ. ఈ రోజు ఆఫీస్కి ఎందుకు వెళ్ళలేదు అని అడుగుతుంది స్వప్న. ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాడు కాశీ. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది స్వప్న. ఫ్రెండ్ని కలవడానికి అని చెప్తాడు. ఇంతలో కాశీకి మళ్లీ ఫోన్ వస్తుంది. వాడే ఫోన్ చేస్తున్నాడు వెళ్ళాలి అంటూ వెళ్ళిపోతాడు. ఒక గంట లేటైనా పర్లేదు గురువుగారు, మీకోసం నేను వెయిట్ చేస్తాను అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు శివన్నారాయణ. మళ్లీ ఎందుకు పిలుస్తున్నారండి ఆయన్ని అంటుంది పారు. నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇంట్లో వాళ్ల అందరి జాతకాలు చూపించాలి అంటాడు శివన్నారాయణ. ఇంతలో కార్తీక్, దీప వస్తారు. వారి వెనుకే శ్రీధర్ వస్తాడు. ఇంతకు ముందు ఇద్దరు వచ్చేవాళ్లు ఇప్పుడు ముగ్గురు వస్తున్నారు అంటుంది పారు. నిన్ను పెట్రోల్ డబ్బులేమి అడగంలే అంటాడు కార్తీక్. అడగకపోయినా అన్నీ రాసుకుంటారు కదా అంటుంది పారు. రెస్టారెంట్స్ డెవలప్ చేయడానికి డే వన్ నుంచే ఐడియాస్ ఇంప్లిమెంట్ చేయాలి అంటుంది జ్యోత్స్న. ఆ మాట ఎవరో చెప్తున్నారో విన్నారో అని వెటకారం చేస్తాడు కార్తీక్. నా మనుమరాలిని తీసిపారేయడం కాదు, మీ నాన్నను ఒక్క మంచి ఐడియా చెప్పమను అంటుంది పారు. జ్యోత్స్న రెస్టారెంట్స్ తరపున ఫుడ్ కోర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నాను అని చెప్తాడు శ్రీధర్. ఇది మన ఐడియా కదా, ఈయనకు ఎలా తెలిసింది అని దీప, కార్తీక్ అనుకుంటారు.
ఐడియా బాగుందని అందరూ అన్నాక, ఇది నా ఐడియా కాదు దీప ఐడియా, మిగతా విషయాలు దీప చెప్తుంది అంటాడు శ్రీధర్. ఇది నాకెలా తెలుసని అనుకుంటున్నారా? ఉదయం ఫోన్లో మీ మాటలు విన్నాను అంటాడు శ్రీధర్. వీళ్లు ఇంట్లో కూడా కంపెనీ డెవలప్మెంట్ గురించే మాట్లాడుకుంటున్నారు, అందుకు సంతోషించాలి అంటాడు శ్రీధర్. అవును మామయ్య, వీళ్ల ఆలోచనలు ఎప్పుడూ మా ఇంటి చుట్టూ, ఆస్తి చుట్టే తిరుగుతూ ఉంటాయి అంటుంది జ్యోత్స్న. అవును, మాకు కాస్త విశ్వాసం ఎక్కువ, అన్నం పెట్టిన బాగుండాలని కోరుకుంటామంటాడు కార్తీక్. ఫుడ్ కోర్టు ఐడియా గురించి వివరిస్తాడు కార్తీక్. మంచి క్వాలిటీ ఫుడ్ని తక్కువ ధరకు జనాల దగ్గరికి తీసుకెళ్లడమే మన పని. దానివల్ల మన రెస్టారెంట్ గ్రాఫ్ అలా పెరిగిపోతుంది అంటాడు కార్తీక్. ఐడియా చాలా బాగుందని మరోసారి అందరూ మెచ్చుకుంటారు. ఈ ఐడియా దీపది, క్రెడిట్ కూడా దీపకే దక్కాలి అంటాడు కార్తీక్. అందరూ దీపను మెచ్చుకుంటారు. నీ ఆలోచనల గురించి తెలుసు కాబట్టే నీ భర్త నిన్ను సీఈఓగా నిలబెట్టాడని మరోసారి గుర్తు చేస్తాడు శివన్నారాయణ. పారు, జ్యోత్స్న లోలోపల కుళ్ళుకుంటూ ఉంటారు. కార్తీక్ని పక్కన కూర్చోబెట్టుకుంటాడు శివన్నారాయణ. నా కూతురు ఎలా ఉందని అడుగుతాడు. బాగానే ఉందంటాడు కార్తీక్. బాగానే కాదురా, శ్రీధర్ సీఈఓ అయినందుకు తను ఎలా ఫీలైంది? తనతో మాట్లాడిందా? క్షమించిందా? కలిసిపోయారా అని అడుగుతాడు. నువ్వు మరీ అంతా ఊహించుకోకు, జస్ట్ విష్ చేసింది అంతే. మా అమ్మ నీ కూతురు, మీరు ఒక్కసారి చెప్తే ఏదైనా వింటారా అంటాడు కార్తీక్. కోపంగా చూస్తాడు శివన్నారాయణ. ఇంకా ఎన్ని రోజులు? అందరూ కలిసిపోతే చూడాలని ఉందిరా, నా కోరికను ఏ దేవుడు తీరుస్తాడో అని అంటాడు శివన్నారాయణ. అంతటితో నేటి Karthika Deepam 2 సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. Karthika Deepam 2 ఎపిసోడ్ దీప కొత్త ఆలోచనతో, స్వప్న ఆందోళనతో ముగిసింది. రాబోయే ఎపిసోడ్లలో దీప వ్యాపార ప్రణాళిక, కాశీ అబద్ధం ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.